చేద్దాం, ఇంట్లో టీవీలో పెట్టుకోవచ్చు కదా, కానీ బిగ్ స్క్రీన్లో చూసే మ్యాజిక్, ఆడియన్స్తో పాటు ఫుల్ క్రౌడ్లో చూసే మ్యాజిక్ టీవీలలో మనం దీంట్లో చూస్తే రాదు.
ఆ టైంలో మిగిలిపోయిన ఎక్స్ట్రా ఫుటేజ్ కానీ ఏమైనా యాడ్ చేసి
ఇప్పుడు
చాలా ఫుటేజ్ ఉంది కానీ ఏమీ యాడ్ చేయట్లేదు.
అంటే
సార్, ఫ్యాన్స్ కానీ ఫ్యామిలీ ఆడియన్స్ కానీ మోస్ట్ అవైటెడ్గా ఈ సినిమా రీ రిలీజ్ కోసం చూస్తున్నారు. సో థియేటర్స్ కూడా అలాగే ఫుల్ అయిపోయాయి. ఫ్యాన్స్ నుంచి ఒక డిమాండ్ ఏంటంటే టైటిల్ కార్డ్స్ విషయంలో సపరేట్ టైటిల్ కార్డ్స్ వేస్తే ఇంకా బాగుంటుంది అంటున్నారు.
12 ఏళ్ళ తర్వాత మళ్ళీ కొత్త కాంట్రవర్షియల్స్ మనకు అక్కర్లేదు. అప్పుడు ఏది ఉంది అదే రిలీజ్ అవుతుంది.
అంతే. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇలాంటి సినిమా చేయాలంటే మీ బ్యానర్లో అలాంటి ప్రయత్నం చేయమంటే చేస్తారా మీరు? పాసిబిలిటీ ఉందా?
100% చేస్తాను. నాకు ఛాలెంజ్ ఉంటేనే కిక్, ఛాలెంజ్ లేకుండా లైఫ్లో కిక్ ఏముంటుంది?
ఓకే.
సార్ అయితే ఇందాక మాట్లాడుతూ తొలి ప్రేమ సినిమా గురించి డబ్బులు అవసరమైనప్పుడల్లా రీ రిలీజ్ అన్నారు కదా సార్. ఇప్పుడు ఈ సినిమా విషయంలో ఎందుకు రీ రిలీజ్ చేస్తున్నారు సార్? అంటే మొన్న ఎఫెక్ట్ అనుకోవచ్చా?
జస్ట్ ఫర్ ఎంజాయ్మెంట్. కాదు కాదు, ఏంది ఎఫెక్ట్ మాకేమి?
డబ్బులు అవసరమేనయ్యా.
పక్కన 300 కోట్ల సినిమా వచ్చింది కదా, మర్చిపోయావా ఏంటి? అప్పుడే సంక్రాంతితోనే లేదు, ఎంజాయ్మెంట్.
అంటే ఆ నష్టాలు ఇంకో నష్టాలు.
ఇది ఏంటంటే ఒక హ్యాపీనెస్. దీని ద్వారా ఎంత డబ్బు వస్తుంది ఏంటని మనీ కాదు. ఆ రోజుల్లో మనీ, ఎందుకంటే అప్పుడు ఆడియన్స్కి చూడటానికి కూడా సినిమా లేదు. ఎప్పుడైనా టీవీలో వస్తే చూడాలి. అప్పుడు ఇంత పైరసీ లేదు. ఇప్పుడు పైరసీ ఉంది, ఓటీటీలో ఉంది, టీవీలో ఉంది. ఇవన్నీ దాటి కూడా థియేటర్కి వస్తున్నారంటే ఫర్ ఓన్లీ ఎంజాయ్మెంట్. మన బొమ్మరిల్లు రిలీజ్ అయ్యేప్పుడు నేను ఎలా థియేటర్కి ఫస్ట్ టైం చూసాను నేను రీ రిలీజ్. అంటే విజిల్స్ కొడుతున్నారు, పాట వస్తే లేచి డ్యాన్స్ చేస్తున్నారు. అంటే అలా 3 గంటలు ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయిపోయి థియేటర్కి వస్తున్నారు రీ రిలీజ్ అంటే. మొన్న బాంబే వెళ్తే కూడా హిందీ సినిమా ఒకటి 45 crores gross collect చేసింది మొన్న రీ రిలీజ్లో. అంటే ఇదొక ట్రెండ్ స్టార్ట్ అయింది ఇప్పుడు సినిమా.
ఈ రీ రిలీజ్ ట్రెండ్ వల్ల ఆ వారం రిలీజ్ అయ్యే కొత్త సినిమాలకు ఇబ్బందికరంగా అనిపించట్లేదు.
పైగా సార్ అది అంటే దానికి కంటిన్యూ సార్.
ఎందుకంటే కొంచెం డిస్ట్రిబ్యూటర్గా, ప్రొడ్యూసర్గా అంటే ఆ వారం కొన్ని చిన్న సినిమాలు రావచ్చు, వాళ్ళకి ఇలాంటి సినిమాలు రిలీజ్ చేయడం వల్ల కొంచెం
సార్ అయితే దానికి కంటిన్యూ క్వశ్చన్, ఉమెన్స్ డే కూడా కదా సార్.
అట్లా కాదమ్మా, ప్రేక్షకులు ఒక్క నిమిషం,
మహిళల సినిమాలో 2 వస్తున్నాయి, మీరు దాన్ని తొక్కేస్తున్నారు అనుకోవచ్చా?
నీకు కావాల్సింది అదిగా హెడ్లైను. ఇప్పుడు ప్రేక్షకులు కోరుకుంటేనే కదా 10 థియేటర్లు ఫుల్ అయ్యాయి. ఎందుకు ఫుల్ అయ్యాయి? అడ్వాన్స్ బుకింగ్గా ఈరోజు 10 థియేటర్లు ఫుల్ అయ్యాయంటే ఎందుకు? ప్రేక్షకులు కోరుకునేది మనం ఇవ్వాలి కానీ ప్రేక్షకులు కోరుకుంది మనం ఎంత పెద్ద సినిమా ఇచ్చినా వాళ్ళకి నచ్చలేదనుకో బాయ్ బాయ్ చెప్తున్నారు మార్నింగ్ షోకే. దానికి తోడు మీ సోషల్ మీడియా ట్రోలింగు మామూలుగా ఉందా, నాశనం చేసే వరకు వదిలిపెట్టట్లేదు.
వ్యవస్థ అలా క్రియేట్ అయ్యింది.
సో వ్యవస్థ అలా ఉంది, మనం ఎవరిని అనలేము. సో ప్రేక్షకులు రెడీగా ఉన్నప్పుడు మనం ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తామంటే మీరు ఎంజాయ్ చేయొద్దు, మీరు ఈ సినిమా చూడండి అంటే చూస్తారా? ఖాళీగా ఇంట్లో కూర్చుంటారు, చూడరు,
అంటే ఇప్పుడు ఈ సినిమా రాకపోతే ఆ సినిమాలకి వెళ్తారేమో కదా సార్.
వెళ్ళరు.
క్లారిటీ
వాళ్ళంత క్లారిటీగా ఉన్నారు ఆడియన్స్. ఇవాళ స్టార్ సినిమాకి అనుకున్న రేంజ్లో ఓపెనింగ్ రావట్లేదు అంటే ఎందుకు రావట్లేదు? ఎందుకు రావట్లేదు?
చెప్పండి.
ఎలా డిసైడ్ అవుతున్నారు?
టీజరు ట్రైలర్ చూసి డిసైడ్ అయిపోతుంది.
టీజరు ట్రైలర్తో నాకు ఫిక్స్, అరే దీనికి వెళ్దాం. మీకు అన్నిటికంటే విచిత్రం ఏంటంటే ఈరోజు సినిమా ఆన్లైన్ ఓపెన్ చేయగానే డిసైడ్ అయిపోతుంది ఏ రేంజ్లో బుకింగ్ ఉందంటే ఆ సినిమా హైప్ ఉందా లేదా ఇక్కడే తెలిసిపోతుంది.
అవును.
మా డిస్ట్రిబ్యూటర్లో కూడా అందుకే హైప్ లేదనుకో సార్ 10 లక్షల షార్టు 20 లక్షల షార్టు తెలిసిపోతుంది. మాకు సినిమా రిలీజ్ అయ్యి రిజల్ట్ అక్కర్లా, ఆన్లైన్ ఓపెన్ చేయగానే మన సినిమా రేంజ్ ఏంటి అనేది ఇక్కడే ఫిక్స్ 4 రోజుల ముందే. అంత అడ్వాన్స్గా ఉంది ఆడియన్స్. మీరు నెగిటివ్ ఆలోచించాల్సిన అవసరం లేదు, బీ పాజిటివ్. దానికి ప్రొడ్యూసర్లని, డైరెక్టర్లని, హీరోల్ని ప్రిపేర్ చేయండి. మన సినిమా ఇక్కడే డిసైడ్ అవుతుంది, దానికోసం మేము ఫైట్ చేయాలి. నెగిటివ్ లో జర్నీ చేయాల్సిన అవసరం లేదు. మంచి దానికోసం ఫైట్ చేస్తే మంచి కాంటెంట్ వస్తుంది.
రీ రిలీజ్
నాకు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు రీ రిలీజ్లో నేను ఇన్స్పైర్ అవుతున్నాను. అరే ఆడియన్స్ రావట్లేదని నేను భయపడాల్సిన అవసరం లేదు. మొన్నే సంక్రాంతికి వస్తున్నాము, సెన్సేషనల్ హిట్ అయింది. థియేటర్లో హిట్ అయిన తర్వాత కూడా ZEE5 వాళ్ళు 12 అవర్స్కే ఇంత అయిందని వాళ్ళు కేకులు తీసుకొచ్చి స్వీట్లు తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళిపోయారు. This content.
ఇంకా థియేటర్లో ఉంది కదా.
సార్, బాలీవుడ్లో
సో ఇలా జనాలు మనకు ఎనర్జీని ఇచ్చినప్పుడు ఎనర్జీని మనం పాజిటివ్ సైడ్ మర్చుకొని ఎస్ వాళ్ళకి రీచ్ అయ్యే సినిమాలు తీయడానికి ప్రయత్నం చేయాలి.
ఇది బాలీవుడ్లో ఏదో రీమేక్ చేస్తున్నారని న్యూస్ వస్తుంది. అక్షయ్ కుమార్
చెప్తా, ఫైనల్ అయ్యాక చెప్తా.
సంక్రాంతికి వస్తాం.
ఫైనల్ కాకుండా ముందు అన్ని రూమర్సే.
రూమర్స్.
రీ రిలీజ్ పైన హీరో రెస్పాన్స్ ఏంటి సార్? వాళ్ళకి తెలుసా రీ రిలీజ్ అవుతున్నట్టు? వాళ్ళ రెస్పాన్స్ ఏంటి?
అంటే ఇవన్నీ మాకు ఎంజాయ్మెంట్ మూమెంట్, రెస్పాండ్ ఏముంటుంది దీంట్లో? నేనేంటంటే 10 థియేటర్లు ఫుల్ అయినా హ్యాపీనెస్లో మిమ్మల్ని పిలిచా. మామూలుగా రీ రిలీజ్కి ప్రెస్ మీట్లే అవసరం లేదు కదా. సో ఒక హ్యాపీనెస్ అనిపించింది, అరే ఇన్ని థియేటర్లు ఫుల్ ఏంటి, ఓవర్సీస్లో ఓపెన్ చేస్తే ఓవర్సీస్లో కూడా 40% 50% బుకింగ్ చేస్తున్నారు. ఓవర్సీస్లో అయితే డాలర్లు అయినా వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు అక్కడ చూడటానికి.
సార్, మీరు మార్నింగ్ 8కి సుదర్శన్కి వెళ్ళి సినిమా చూస్తానని చెప్పారు.
అంటే రీ రిలీజ్
మొన్న ప్రెస్ మీట్లో అంజలి గారు కూడా అప్పట్లో ఈ సినిమా చూడలేదని చెప్పారు. మరి అంజలి గారిని కూడా ఇన్వైట్
వస్తారు. ఇక ఇప్పుడు ఫోన్లు చేసి పిలవాల్సిన అవసరం లేదు. మాకు హ్యాపీనెస్ కావాలనుకుంటే థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తాం.
మాక్సిమం రీ రిలీజ్‌లు హీరోస్ వాళ్ళ బర్త్‌డేస్‌లో ఏదైనా అకేషన్స్‌లో రిలీజ్ చేస్తారు కదా! అలా కాకుండా ఈ డేట్‌లో రిలీజ్ చేయడానికి మెయిన్ పర్టిక్యులర్ రీజన్ ఏమైనా ఉందంటారా?
అట్లా ఏం లేదు. సో అనుకున్నారు మార్చి 7th date చేద్దామని లాస్ట్ మంత్ అనుకొని టీం అంతా ప్రిపేర్ చేసి పెట్టేశారు.
డిస్ట్రిబ్యూటర్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు సార్ ఈ మూవీ రీ రిలీజ్ నుంచి?
ఎక్స్పెక్ట్ దీనికేం ఎక్స్పెక్ట్, ఎంత వచ్చినా హ్యాపీనెస్. నేను చెప్పేది దీని ద్వారా వచ్చే డబ్బు కాదు. అంటే రీ రిలీజ్కు ప్రేక్షకులు ఇలా థియేటర్కి వస్తున్నారంటే ఎగ్జిబిటర్ హ్యాపీగా ఉన్నాడు. సార్ ఈ సినిమా చేస్తుంటే ఫుల్స్ సార్ అని వాళ్ళే మామూలు హ్యాపీనెస్ కాదు కదా. ఆడియన్స్ చూసేవాళ్ళు తీసిన మాకు 12 ఏళ్ళ తర్వాత మళ్ళీ థియేటర్లు వెళ్ళి థియేటర్ హౌస్ఫుల్లో చూస్తుంటే ఆ కిక్కే వేరు కదా, ఆ కిక్కే ఇంపార్టెంట్.
రీసెంట్గా వచ్చిన మురారి చేస్తుందా సార్ ఇప్పుడు ఈ సినిమా మహేష్ బాబు?
మళ్ళీ కంపారిజన్లు ఎందుకు?
ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ట్రెండ్లో ఒక్కోసారి ఒక్కో ట్రెండ్ నడుస్తుంది. ఒక్కోసారి చిన్న సినిమాల ట్రెండ్ నడుస్తుంది, ఒక్కోసారి పెద్ద సినిమాల ట్రెండ్ నడుస్తుంది, ఒక్కోసారి రీ రిలీజ్ ట్రెండ్ నడుస్తుంది. ఇప్పుడు ఉన్న అన్ని సినారియాల్లో థియేటర్స్కి జనాలు బాగానే వస్తున్నారు, ఓటీటీల్లో కూడా బాగానే చూస్తున్నారు. అంటే చిన్న సినిమాలు రావాల్సిన అవసరం ఉందా, పెద్ద స్టార్ హీరోల సినిమాలే?
మంచి సినిమా రావాల్సిన అవసరం ఉంది, చిన్న పెద్ద లేదు. ఇంకా మంచి సినిమా నీ పోస్టర్ దగ్గరికి వెళ్ళి, నీ టీజర్ దగ్గరికి వెళ్ళి, నీ పాటల దగ్గరికి వెళ్ళి, అది చిన్న సినిమా అయినా స్టార్ హీరో సినిమా అయినా అది రీచ్ అవుతే ఏ రేంజ్ అది. ఇప్పుడు చిన్న సినిమా అంటే 10 కోట్లు తీయొచ్చు, స్టార్ సినిమా అంటే 400 కోట్లు తీస్తుంది. నంబర్సే డిఫరెన్స్ కదా. అల్టిమేట్ కాంటెంట్ ప్రేక్షకుడికి రీచ్ అవుతే పోస్టర్ దగ్గర నుంచి టీజరు, సాంగు, ట్రైలరు అన్నీ వాళ్ళకి ఎగ్జైట్మెంట్ అవుతే చిన్న సినిమాలు కూడా ఫుల్ చేస్తున్నారు కదా.
ఇప్పుడు పెద్ద సినిమాలు అంటే మన సంక్రాంతికి వస్తున్నాం, మన తండేలు బాగున్నాయి. తర్వాత ఈ డబ్బింగ్ సినిమాలు, ఒకప్పుడు డబ్బింగ్ సినిమాల మీద ఒక దృష్టి, అదే అంటున్నా, డబ్బింగ్
మొన్న ఆడింది కదా డబ్బింగ్ సినిమా కూడా ఆడుతుంది కదా, డ్రాగన్.
డ్రాగన్.
అంటే సేమ్ రిలీజ్ అది డబ్బింగ్ కాదు, సైమల్టేనియస్.
సినిమాలు కూడా బాగా వస్తున్నాయి. ఎందుకు డబ్బింగ్ కాదు? డబ్బింగ్
డ్రాగన్ సైమల్టేనియస్ రిలీజ్ అయింది.
కాదు, డబ్బింగ్ సినిమాలు వస్తున్నాయి.
ఓకే ఓకే,
డబ్బింగ్ సినిమాల వల్ల తెలుగు సినిమాల పర్సంటేజ్ ఏమన్నా తగ్గుతుందని
అదేముండదు. అరే అక్కడ థియేటర్లు ఖాళీగా ఉంటే మళ్ళీ పర్సంటేజ్ అంటారంట.
మరి మా
థియేటర్లలో సినిమాలు లేవు. మీరు ఇప్పుడు చిన్న సినిమా పెద్ద సినిమా థియేటర్లు ఖాళీగా పెట్టుకున్నారు. ఏ సినిమా వచ్చినా ఏ టైంకి ఎగ్జిబిటర్స్ రెడీగా ఉన్నారు. సినిమా రిలీజ్ చేయడము థియేటర్లు ఇవ్వడం కాదు, ప్రేక్షకుడిని థియేటర్కి తీసుకురావడం ఎలా, అది ఇంపార్టెంట్. ఇందాక నువ్వు అడిగిన క్వశ్చన్లో ఉంది.
సార్, 2025 సంక్రాంతి తర్వాత మీ ఆలోచన ధోరణిలో ఏమైనా మార్పు వచ్చిందా? ఎలాంటి సినిమాలు తీయాలనుకుని మీరు ఏమైనా పందాలను మార్చుకుంటున్నారా?
నువ్వు మిస్ అయినట్టు నువ్వేను. గేమ్ చేంజరు సంక్రాంతికి వస్తున్న ప్రెస్ మీట్ పెట్టిన రోజే చెప్పా.
చెప్పండి.
రెండు సినిమాలు రిలీజ్ కాకుండా ముందే నేను చెప్పా, ఉన్నావు కదా, మరి ఆ రోజే చెప్పాను కదా.
ముందు రోజు ఉన్నా.
నేను లాస్ట్ 4 years ఏం మిస్ అయ్యానో, నేను ఏం పట్టుకొని వెళ్ళాలనేది నా క్లారిటీ ఉంది.
ఆ రోజు రిజల్ట్ రాలేదు కదా, రిజల్ట్స్ వచ్చిన తర్వాత.
రిజల్ట్స్ అయినా ఏదైనా నేను ఏం చెయ్యాలనేది నా క్లారిటీ ఉంది. సో దానికి కూడా సంక్రాంతికి వస్తున్నాము సినిమా ఒక సెన్సేషనల్ హిట్ అయినప్పుడు ఏం క్లారిటీ వచ్చింది, ఇంకా నేను అనుకున్న క్లారిటీ నాకు వచ్చేసింది.
ఈసారి
how will make films, ప్రేక్షకుల్ని థియేటర్కి ఎలా తీసు. ఈ రోజు కూడా ఈ ఎనర్జీ నాకు అదే. సీతమ్మ వాకిట్లో రీ రిలీజ్ చేస్తే ఇలా ఫుల్స్ ఉందంటే ఓకే. నిన్న అనిల్ రావిపూడి ఫోన్ చేసి చెప్పాడు, మీ టైం బాగుంది సార్ అంటే దీనిలో కూడా డబ్బులు వస్తున్నాయి. అది డబ్బులు కాదు అనిల్, కిక్ అంటే పని చేయడానికి మాకు కిక్ కావాలి. కిక్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది?
IT వాళ్ళు వచ్చిన తర్వాత టైం బాగుందా సార్? IT వాళ్ళు వచ్చిన తర్వాత
బాగుంది.
మీ బ్యానర్లో ఇంకా చాలా బ్లాక్ బాస్టర్స్ ఉన్నాయి, అవి ఏమైనా రీ రిలీజ్ ప్లాన్ ఉందా?
అంటే IT వాళ్ళు రావడం వల్ల పాత 10 సంవత్సరాలు ఉన్న క్లియరెన్స్ మొత్తం క్లియర్ అయిపోయింది కాబట్టి యాంజియోగ్రామ్ చేయించుకున్నంత హ్యాపీగా ఉన్నారు ఆయన.
ఈ సమ్మర్ పెద్ద సినిమాలు ఏం లేవు కదా సార్. మరి మొత్తం ఈ సమ్మర్ వేస్ట్ అయిపోతుంది.
ఎందుకు లేవా,
పెద్ద ఎవరు కూడా
ప్రతి వారం రెండు రెండు సినిమాలు ఉన్నాయి. మళ్ళీ అదే పెద్దవి ఉన్నాయా చిన్నవి ఉన్నాయా కదా, ఆడే సినిమాలు ఏమున్నాయి చూసాం. ప్రేక్షకులకు ఏం నచ్చుతాయో మనకు తెలియదు కదా.
సరే, గద్దర్ అవార్డ్స్ ఎప్పుడు ఇప్పిస్తున్నారు ఏంటి దాని గురించి ఏమన్నా?
అది ఎఫ్డిసి సపరేట్గా మాట్లాడు, ఎఫ్డిసి సపరేట్గా మాట్లాడుతుంది.
మీరు కూడా ఎఫ్డిసి చైర్మన్ కాబట్టి అది
ఇప్పుడు ఓన్లీ dil raju ప్రొడ్యూసర్గా మాట్లాడుతుంది.
సార్, అయితే పైరసీ మీద మొన్న మీ గేమ్ చేంజర్ కావచ్చు, తండేలు కావచ్చు, ఇంత ఎఫెక్ట్ అయ్యాయి. ఎవరిని అడిగినా కలుస్తాం కలుస్తాం అంటున్నారు. టాలీవుడ్ టాప్ మోస్ట్ ప్రొడ్యూసర్స్ ఎవరు ఒక మీటింగ్ కనీసం పెట్టుకోలేదు ఎందుకు సార్ ఇంత ఎఫెక్ట్ అవుతున్నప్పుడు?
అది ప్రొడ్యూసర్స్ అందరికి అడగాలిగా.
వాళ్ళని అడిగాం సార్ నేను, బన్నీవాస్.